Hi friends, welcome to SVSA. మనం ఇంతకుముందు చేసిన వీడియోలో ఈ సిద్ధులగుట్టపైకి జరిగే అద్భుతమైన ప్రయాణం గురించి చూసుకున్నాం. ఇప్పుడు కొండ గుహలలో స్వయంభూగా వెలిసిన shiva lingam గురించి, నవనాథుల గురించి, రామాలయం గురించి ఇంకా మరిన్ని విశేషాలను తెలుసుకుందాం. మనం ఏ దేవాలయానికి వెళ్ళినా సరే అక్కడి స్థల పురాణాన్ని ముందుగానే తెలుసుకుని వెళితే అక్కడి విశేషాలను మిస్ కాకుండా చక్కగా అన్నిటినీ దర్శించడం కుదురుతుంది.
ఇప్పుడు మనతో పాటు సిద్ధులగుట్టపై ఉన్న ఆలయాలకు సంబంధించిన మేనేజర్ ప్రతాప్ రెడ్డి గారు ఉన్నారు. వారు మనకి గైడ్ చేస్తూ ఇక్కడి స్థల పురాణాన్ని, ఇక్కడ విశేషాలను తెలియజేస్తున్నారు.
చాలా గొప్పది.
యాక్చువల్లీ నవనాథ సిద్ధులు ఏంటంటే వాళ్ళు మానవ స్ఖలనంతో కాకుండా భగవత్ సంకల్పం. వాళ్ళు ఏంటంటే సూక్ష్మ రూపం
భగవంతుడే సూపర్. అందుకే కోటి రూపాయలు పెట్టి
వాళ్ళకి సరిపోను వాళ్ళ దారి అది.
ఇప్పుడు మన కాకతీయులు అప్పుడు కనుక రాజులు ఎట్టు పెట్టచ్చు గుట్టలు
దారి పెట్టుకున్నారు. దాని తర్వాత మేము ఏంటంటే లాస్ట్ 2 years back నుంచి ఈ వేస్ అన్ని
ఓకే.
అప్పుడే మన కిలవరంగల్ కనుక
ప్రొవైడ్ చేసాం. శివరాత్రి అప్పుడు కింద ఇట్లా పోయి
మరి
కోట చూసింది
ఇట్లా అప్పుడు ఇంట్లో నుంచి వెళ్ళి
అప్పుడు వస్తే ఇందులోంచి వెళ్ళేవాళ్ళ?
మరి అప్పుడు
ఇదే ఇన్ను ఇదే అవుట్ ఉండే.
అబ్బా
ఇప్పుడు మనం చేసిన దారిని బట్టి లక్షల మందికి శివరాత్రి రోజు 5 లక్షల మందికి దర్శనాలు అవుతాయి 2 రోజులు కలిపి.
అప్పుడు అదే మెయిన్
ఇట్లా ఇదే దారి పని పోయి రావాలంటే ఒక్క మనిషి మినిమం కన్వర్టెడ్ వాళ్ళు సిఎస్ భగవంతుడు దేవాలయానికి.
అయింది. దాదాపు కోటి రూపాయలు పడుతుంది నడిచింది.
ఇప్పుడు మనం చూసిన ఆ కొండ గుహ ప్రవేశ ద్వారం కేవలం 3 అడుగులు మాత్రమే ఉండడం ఇక్కడ విశేషం. అంతటి ఇరుకైన ద్వారం ద్వారా కొండ గుహలోకి ప్రవేశించి ఆ రాళ్ల సందుల్లో నుంచి వెళ్ళి శివయ్యని దర్శించుకోవడం కష్టంగా ఉంది కాబట్టి భక్తుల సౌకర్యార్థమై ఇందాక ఈ ఆలయాలకు సంబంధించిన మేనేజర్ ప్రతాప్ రెడ్డి గారు చెప్పినట్లుగా గత 2 సంవత్సరాల నుండి ఈ కొత్త దారిని, అంటే కొండరాళ్లని తొలగించుకుంటూ ఈ కొత్త దారిని ఏర్పాటు చేయడం జరిగింది. అదిగో చూడండి, కింద నుంచి మెట్ల దారి, ఎండ తగలకుండా కింది నుంచి కొండ మీది దాకా మెట్ల దారి
అది మనం వస్తున్నప్పుడు కన్వర్టెడ్ చేసాం.
మన సురేఖ అని మన చెప్పలే పిఏ ఈ టెంపుల్ అంతా వాళ్ళ కింద వస్తుంది.
మొత్తం రేకులను ఏర్పాటు చేయడం జరిగింది.
వరంగలే కదా సురేఖ మేడం
చక్కగా
సురేఖ,
వాళ్ళ పక్కనే.
బ్యారికేడ్లను కూడా
రోజు ఆమె ఇంటి ముందు వెళ్తాను.
సురేఖ కొండ సురేఖ
పర్మనెంట్గా ఏర్పాటు చేయడం జరిగింది.
మంచి
ఫ్రెండ్స్, మనం ఇప్పుడు Siddula gutta శివాలయంలోకి ఇరుకైన కొండ గుహల ద్వారా
రాజుగానే ఉంటాడు. ఇంకో నాగరాజు అని అక్కడ మన
మన
ఇక్కడ నాయక కృష్ణారెడ్డి వీళ్ళందరూ వస్తారు, బాగా క్లోజ్.
ప్రవేశించబోతున్నాం.
అదే అదేలే
వాళ్ళకి ఏంటంటే ప్లేస్ ఇక్కడ నుంచి స్టోన్స్ అన్ని బ్లాస్టింగ్ చేసుకుంటా ఇక్కడ నుంచి అక్కడ షిఫ్ట్ చేయించి ప్లేస్ తయారు చేసి దాని బేస్మెంట్ గురించి అంతా మన
అవును
చాలా హెల్ప్.
చూడండి ఫ్రెండ్స్, అక్కడ చూడండి రాళ్ళని ఎంత నైపుణ్యంతో పక్కకి తొలగించుకుంటూ
ఎంత దూరం వచ్చినా
వచ్చేసింది ఇక దగ్గరకు వచ్చేసింది.
దారిని ఏర్పాటు చేశారు.
తీరా భలే ఉంది అర్థంగా.
అది అందరూ చూపిస్తారు, జనం అందరూ వస్తారు.
తీస్తున్నా
మా సీతబాబు నీ నెంబర్ మాకు స్కూల్ బాగుపడి చేస్తాం.
తీస్తున్నా, దగ్గరే ఇక అదే శివాలయం.
లక్ష్మణ్ ఏమో వెళ్తాను అంటారు మళ్ళీ.
చూడండి ఫ్రెండ్స్, ఆ కొండరాళ్ల మధ్యలో నుంచి ప్రయాణం ఎంత అద్భుతంగా ఉందో. చాలా జాగ్రత్తగా వెళ్ళాల్సి వస్తుంది. వంగని రాళ్ళు తగలకుండా, కింద కూడా స్కిడ్ కాకుండా మెట్లు చూసుకుంటూ చాలా కేర్ఫుల్గా వెళ్ళాల్సి వస్తుంది. విచిత్రం ఏంటంటే బయట ఎంత వేడిగా ఉన్నా కూడా, సమ్మర్ అయినప్పటికీ కూడా లోపల కొండరాళ్ల మధ్యలో నుంచి వచ్చిన ఆ గాలి చల్లగా ఫ్రెష్ ఎయిర్ లాగా ఉండి మంచి మనోల్లాసాన్ని కలిగిస్తుంది ఫ్రెండ్స్. ఆ కనిపించేదే శివాలయం. స్వయంభూగా వెలిసిన నవసిద్ధులు పూజించిన ఆ అద్భుతమైన శివలింగాన్ని ఇప్పుడు మనం చూస్తున్నాం.
ముహూర్తకాలేన గ్రహాణాం నక్షత్రాణాం అత్యంత అనుకూల సిద్ధగే. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. యత్ర యోగేశ్వర కృష్ణో పార్థో ధనుర్ధర తత్ర శ్రీపదగోర్భూతి ధ్రువాణి ధర్మ ధర్మమమ లాభస్తేషాం జగస్తేషాం కుతస్తేషాం పరాభవ येషామిందేవ నశ్యామి హృదయస్థో జనార్దన. ఆపదమాపదహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం
ఓం నమః
నాకు అవన్నీ ఏం చెప్పకు ఇక, నాకు భయం రాకున్నది.
భూయో భూయో నమామ్యహం.
పెట్టేసి మనం కూర్చున్నాం.
శ్రీ భవానీ శంకర స్వామినే నమః. ఓం స్వస్తి శ్రీ క్రోధీనామ సంవత్సరే ఫాల్గుణమాసే రాగనే వాసరస్య వాసరే ఇది శ్రీ మన్మహ గువాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభకరణే మంగుణా విశిష్టాయాం యజమానస్య శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య
వాళ్ళు వచ్చినాక.
పసుపునోడు
పసుపుల గోత్రోద్భవస్య వెంకటేశ్వరరావు నామధేయస్య సుశీలా నామధేయస్య శ్రీధర్ నామధేయస్య నాగలక్ష్మి నామధేయస్య
వెంకటేశ్వరరావు, సుశీల, శ్రీధర్, నాగలక్ష్మి, మాధవి నాగశ్రావ్య, మౌనిక, అజయ్, శ్రీదేవి, నాగహర్షిణి,
నాగశ్రావ్య నామధేయస్య మౌనికా నామధేయస్య అజయ్ నామధేయస్య శ్రీదేవి నామధేయస్య నాగశ్రీ నామధేయస్య సుబ్రహ్మణ్యేశ్వరరావు నామధేయస్య విజయా నామధేయస్య
సుబ్రహ్మణ్యేశ్వరరావు, విజయ, నిఖిల్ చక్రవర్తి,
నిఖిల్ చక్రవర్తి నామధేయస్య వినీలా నామధేయస్య సహకుటుంబస్య మమ అనుకోండి సార్, కొద్దిగా ముందుకు జరగండి.
వినీల.
శ్రీ Navnatha సిద్ధేశ్వర స్వామి దేవతా ప్రీత్యర్థే పూజనం చ మహం కరిష్యే. సిద్ధేశ్వర స్వామినే నమః. ఇట్లా పట్టుకోండి. కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవామి సహితం నమామి. హిరణ్యపాత్రం మధుపూర్ణం దదాతి భవ్యోస్వానీతే ఏకదా బ్రాహ్మణోపహారదైకదీపమానసాయుష్యం దదాతి. సిద్ధేశ్వర భగవాన్ కీ జై. మాతా అన్నపూర్ణేశ్వరి మాతా కీ జై. గోరఖ్నాథ్, మచ్చేంద్రనాథ్, చిట్పట్నాథ్, అడభంగనాథ్, కాణిపానాథ్, రేవణీనాథ్, భర్తరీనాథ్ అని 9 మంది ఋషులు ఉత్తర భారతదేశం నుంచి 6, దక్షిణ భారతదేశం నుంచి 3 వచ్చి ఈ కలిసిన ప్రాంతము కాబట్టి 6 3 కాబట్టి 6 3 అని, 6 3 6 3 అని, 9 మంది కాబట్టి నవనాథుల ప్రతిష్ట ద్వారా అయినటువంటిదని అట్లా నవనాథ సిద్ధేశ్వర లింగం అంటే సిద్ధి పొందడానికి ఏర్పరిచినటువంటి లింగం.
చెప్పండి. 6.
మన ఆలయంలో ఏంది అని అంటే ప్రత్యేకమైనటువంటి విషయం ఏంటంటే దీనికి సూర్యకిరణం పడదు. సూర్యకిరణం పడనటువంటి లింగాలు చాలా తక్కువ. మళ్ళీ ఇది తపోశక్తి ద్వారా ఏర్పరిచినటువంటిది. లైట్లన్నీ బంద్ చేస్తే కూడా మొత్తం చీకటి ప్రదేశం ఆవరించి ఉంటుంది దీని లోపల. ఇందులో లోపల ఉన్నదంతా కూడా రాళ్ళ ప్రాంతం నుంచి వచ్చినటువంటి ప్యూర్ ఆక్సిజనే, వేరేటువంటిది ఏమీ ఉండదు. ఒక తపస్సు చేసుకోవడానికి ఏవైతే ఆహారము నీరు లేకుండా ఏ విధంగా ఉండే వాతావరణం ఉంటుందో అటువంటిది ఇదంతా కూడా ఇందులో ప్రొడ్యూస్ అయి ఉంటుంది. దానితో పాటు అన్నపూర్ణాదేవి ఉంది కనుక కాశీలో అమ్మవారు ఏ విధంగా అయితే కొలువై ఉంటుందో సేమ్ అదే విధంగా కూడా ఇక్కడ కూడా అన్నపూర్ణాదేవి కొలువై ఉంది. అక్కడ చూస్తే చండీశ్వరుడు, పక్కన సిద్ధ గణపతి, శృంగి భృంగి, అక్కడ కాలభైరవుడు, ఒక మత్స్యేంద్రనాథే పట్టి లింగం పెట్టినటువంటి shiva lingam నంది ఉండదు దానికి. ఇదంతా కూడా ఈ ఆవరణంలో ఉన్నటువంటిది. రామప్రియదాస్ మహారాజ్ అని ఉండే ప్రియదాస్ మహారాజ్ అయిన పేరు 48లో ఇక్కడికి వచ్చి ఇక్కడనే ఉంటూ శివస్య హృదయం రామ అని రామాలయం నిర్మించడానికి సంకల్పం చేసింది. ఆ ఆలయం అంతా కూడా 2 సంవత్సరాల్లో గాడిదల మధ్య డొంగు సున్నం తీసుకొచ్చి ఆలయం కట్టినప్పుడు దీనితో పాటుగా నీళ్లు దూరం అవుతున్నాయి, నవనాథులు స్నానం చేసిందని ఒక కోనేరు తవ్వాడు. నీళ్లు పడకపోతే 45 రోజులు ఒక తపస్సు చేయడానికి ఒక చిన్నగా టెంట్ వేసుకొని చేస్తే అందులో నీళ్లు పడ్డాయి. అప్పటి ఆవరణం నుండి కూడా ఇందులోపల స్వామి కొద్ది కలలో కనబడి నీళ్లు రెండించులు తవ్వితే నీళ్లు పడతాయని చెప్పాడు. అప్పటి నుండి కూడా నీళ్ళు అందులో ఉంటాయి. పుష్కరిణి ఎండిపోయినా కానీ దీంట్లో నుంచి ఎండిపోవు. ఇది ఈ ఆలయ పరికరణ. ఇవన్నీ కూడా ఏంది అని అంటే వారి యొక్క స్వాస్థ్యంతో మునులు ఋషులు వారి ద్వారా ఏర్పరిచినటువంటి. ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ అయిన తర్వాత ఇదైతే మన ఈ ఆలయం అనేటువంటిది ఇంత ఇంత పెద్దగా అయిపోయింది. ఫస్ట్ ఇంతవరకే చేసాము. తర్వాత భక్తులకు ఈశాన్య ద్వారం రావాలా, శివరాత్రి ఉత్సవాలప్పుడు మిగతా రోజులప్పుడు చాలా ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో ఇదంతా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మన శివరాత్రి రోజు కూడా దాదాపు 1,60,000 మంది దాకా కూడా జనం దీనికి చేసుకుంటారు దర్శనం.
Nearly 2 lakhs devotees.
ఓం ధాతా పురస్సదాముదాహరా శుక్ర ప్రవిద్వాన్ ఓం శతమానం భవతి శతేంద్రియే ఆయుశ్చే ఏవేంద్రియే ప్రతిష్టతే ధనం ధాన్యం బహుప్రలాభం శతా సంవత్సరం దీర్ఘమాగో ధనధాన్యాభివృద్ధిరస్తు వంశం వంశాభివృద్ధిరస్తు గోత్రం గోత్రాభివృద్ధిరస్తు సదా శ్రీ సంపూర్ణ నవనాథ సిద్ధేశ్వర స్వామి కృపా కటాక్ష సిద్ధిరస్తు.
చూసారా ఫ్రెండ్స్, ఎంత అద్భుతంగా ఉందో శివయ్యకు చేసిన పూజ. అందుకే మన పెద్దలు అంటారు, జీవుని యొక్క అభ్యున్నతి, కుటుంబ అభ్యున్నతి కూడా ఆ పరమశివుని యొక్క అనుగ్రహంలోనే ఉంటాయని.
ఓం అకాలం తిరణం సర్వవ్యాధి నివారణం సిద్ధేశ్వర స్వామి పాదోదకం పావనం శుభం.
ఈశ్వర సేవ మానవద్దు, శివార్చన మానవద్దు, శివాలయానికి వెళ్ళడం మానవద్దు అని కూడా మన పెద్దలు అంటూ ఉంటారు.
Sridhar, you also come.
ఓం నమః శివాయ.
అకాలం తిరణం సర్వవ్యాధి అకాలం తిరణం సర్వవ్యాధి నివారణం సిద్ధేశ్వర స్వామి. పొద్దున 6 నుంచి సాయంకాలం 6 గంటల వరకు సార్. స్పెషల్ ఉందా?
అదిగో చూడండి, నవసిద్ధులు, అమ్మవారు, పరమశివుడు, గణపతి, నందీశ్వరుడు.
స్పెషల్ ఉందా ఏమన్నా?
ఈ గుట్టకి సంబంధించిన మరియు శివయ్యకి సంబంధించి, రామాలయానికి సంబంధించి, కోనేరుకు సంబంధించి చాలా చక్కని విశేషాలను ఆలయ పూజారి ద్వారా చక్కగా తెలుసుకున్నాం.
ఓం దేవీం వాచముడానాగంత దేవాస్త విశ్వరూపా వసవో వదంతి తానో ఇంద్రేషు చందుహానా తదేవావరం దైవబలం తదేవ లక్ష్మీపదే క్రిగం యుగం స్మరామి. యత్ర యోగేశ్వర కృష్ణో పాత్రో అసముత్తరా తత్ర శ్రీపదగోద్భూమి ధ్రువ.
ప్రతాప్ వెళ్ళి రా, వెళ్ళి ఓపికంటే వెళ్ళి రావచ్చు.
లోపలికి కాదు, వచ్చి ఫ్రీగా రాగలుగుతావా?
వెళ్ళి
అందులో excuse for your charge. Relax relaxable. బ్రహ్మాండం. నువ్వు కూడా ఇక్కడ ఒక 10 నిమిషాలు రిలాక్స్ అవుతావు ఇక్కడ.
ఇక్కడ నుంచి చూడండి పిన్ని, కనిపిస్తున్నారా?
కాలభైరవుడు డోర్ బంద్ ఉంది కదా, అది కాలభైరవుడు అంతే. ఇంకో
హిల్స్ తోటి కదా, హిస్టారికల్. అందుకని అది డెవలప్ చేశారు కాబట్టి ఇదైతే అసలు మన గారు ఆడిట్ రిపోర్ట్ ఉంది. ఇది ఇంకా తెలుస్తుంది ఇది ఆ సెంట్రల్ గవర్నమెంట్ ఫండింగ్ దాన్ని పెట్టారు. అది ఉంది. ఎంత బాగా క్రోర్స్ అవుతుంది.
ఇప్పుడు మనం ఆ రెండు కొండ గుహల మధ్యలో నుంచి దత్తాత్రేయుల వారిని దర్శించుకోబోతున్నాం.
అది ఇక్కడ నుంచి కూడా
ఇక్కడి నుంచి మనం కొండ గుహలో నుంచి బయటికి వచ్చేసాం. ఆ బయట రామాలయం ఉంటుంది. అదిగో చూడండి ఫ్రెండ్స్, ఆ ఎదురుగా కనిపించేదే రామాలయం. ఇలా బయటికి వచ్చి రామాలయానికి అలా ముందుగా వచ్చేసి ఈ కనిపించేదే రామాలయం. ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు ధన్యవాదములు. మనం నెక్స్ట్ వీడియోలో రాముల వారి దర్శనాన్ని చేసుకుందాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మీ మిత్రులకి షేర్ చేసుకోండి. ధన్యవాదములు.
దీనికి ఇంక్లూడ్ అయి ఉంటుంది.
చాలా మంచిది.